హాయ్ అండి, హ్యాండ్కి చిన్న డిజైన్ అనేది ఎలా పెట్టుకుందామో చూద్దాము. చిన్నగా కీ హోల్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, నేను చిన్నగా కాన్వాస్ పేపర్ మీద ఇట్లా చిన్నగా హోల్ చిన్నగా వచ్చేటట్టు స్టిచ్ చేశాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. అందుకని ఇట్లా మిడిల్లో మనం ఒక మార్కింగ్ అనేది చేసుకుని మిడిల్లో చూసారు కదా, పైన కింద వదిలేసి మిడిల్లో ఈ రెండింటిని ఇలా కదలకుండా పిన్స్ అనేది పెట్టేసేసుకుని లోపల నుంచి చిన్నగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి మనం. చూడండి, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా మూలనమ్మట సూది కిందకి దిగాలి, పాదం పైకి లేపుకుని చిన్నగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి మనం. చూడండి, నీట్గా ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే చిన్న మోడల్ అనేది రెడీ అవుతుంది అనమాట మనకి హ్యాండ్స్కి వచ్చేసి. చూసారు కదా, ఇట్లా చేసి మిడిల్లో చిన్నగా టక్ ఇచ్చుకుని కట్ చేసేసుకుని నీట్గా ఒక కొంచెం ఖర్చు కోసం వదులుకొని నీట్గా చుట్టూ కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని ఇట్లా తిరగ తిప్పేసుకున్నామంటే మనకి చిన్నగా మోడల్ అనేది మనకి రెడీ అవుతుంది. ఇది ఇందులో హ్యాంగింగ్స్ అన్న పెట్టుకోవచ్చు లోపల, లేదా ఏదన్నా పూసలతో అన్న స్టిచ్చింగ్ చేసుకోవచ్చు హ్యాండ్కి వచ్చేసి. చూసారు ఎంత నీట్గా వచ్చిందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.